నేను షేక్ సైదా మరియు నా తమ్ముడు షేక్ గౌస్, భీమవరం గ్రామం, వత్సవాయి మండలం, కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా మార్చబడింది. ఆ జిల్లాలో జాతి కోళ్ల పెంపకంకి సంబంధించి ఇది వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో మేము నాకు చిన్నప్పటి నుంచి ఈ కోళ్ళు, పక్షులు, జంతువులు అంటే చాలా మక్కువ. సో అదే మక్కువతో నాకు ఉద్యోగం వచ్చిన నేను యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతూ ఉన్నా కూడా ఈ జాతి కోళ్ల పెంపకం మీద మక్కువతో కొన్ని కోళ్లను 2019లో ఒక 5 చిన్న పిల్లలతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు ఉద్యోగరీత్యా కొంచెం టైం లేకపోవడం వలన అప్పటి నుంచి మా తమ్ముడు షేక్ గౌస్ ఈ ఫామ్ అనేది చూసుకుంటూ ఉన్నారు. సో ప్రజెంట్ అంతా ఆయనే చూసుకుంటున్నారు. దానికి సంబంధించి నేను సలహాలు, సూచనలు ఇస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెము చిన్నప్పటి నుంచి వీటి మీద అవగాహన ఉండడం వల్ల మరియు 3-4 సంవత్సరాల నుంచి వీటిలో లోటుపాట్లు తెలిసి ఉండడం వల్ల ఈరోజు నేను వాటిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా పెంచుకోవాలి, వాటికి వచ్చే రోగాలు ఏంటి, మనము ఏం చేసుకుంటే లాస్ని, నష్టాల్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందనేది నేను పూర్తిగా తెలియజేయబోతున్నాను. సో మనకి ముందుగా యువత ఎవరైతే ఈరోజు ఉద్యోగాలు లేక నిరుద్యోగంలో ఉండి ఈ కరోనా అప్పటి నుంచి ఈ పశు పక్షాదుల మీద జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముందుగా స్టార్ట్ చేసేవాళ్ళు ఎక్కువ హెవీ ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టకుండా లక్షల లక్షలు డబ్బులు పోసి లక్షలతో షెడ్డులు వేసి లక్ష లక్షన్నర పెట్టి బ్రీడర్లు కొని నష్టపోయే కన్నా కూడా ముందుగా చిన్నగా స్టార్ట్ చేసుకొని ఒక 5 కోళ్ళు, ఒక బ్రీడరు, లేకపోతే ఒక 50 పిల్లలు తీసుకొని వాటిని పెంచుకొని దాంట్లో ముందు నుంచి ఎట్లా చిన్నప్పటి నుంచి ఎలా పెంచుకొని దాంట్లో వచ్చే నష్టాలేంటి, వాటికి వచ్చే రోగాలేంటి, ఇవన్నీ తెలుసుకొని కొన్ని నెలల తర్వాత సుమారు ఒక 5-6 నెలల తర్వాత హెవీగా ఇందులోకి దిగితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే మేము 2019లో స్టార్ట్ చేసినప్పుడు 5 పిల్లలతోనే స్టార్ట్ చేసాం. తర్వాత మనకి దగ్గర 50-60 ఉండేవి. ఆ తర్వాత అక్టోబర్ నెలలో ఇలాంటి వర్షాకాలంలోనే మనకి తెలియకుండా బయట నుంచి వైరస్ రావడం వల్ల ఫామ్ అంతా క్లీన్ అయిపోయింది. అప్పుడు మనకి చాలా నష్టం జరిగింది. ఆ తర్వాత అయినా మనం కూడా వెనుకంజ అనేది వేయకుండా వీటి మీద మక్కువతో మరలా అప్పుడే వెంటనే ఒక నెల నెలన్నర గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. సో మనము తెచ్చిన తర్వాత ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటామనేది మీకు చెప్తాను. మనము కోళ్ళు బయట నుంచి పెద్ద కోళ్ళు తెచ్చుకుంటే గనక వాటిని ముందుగా ఫామ్లోకి తీసుకురావడానికి ముందే వాటిని డిస్ఇన్ఫెక్టెంట్ ఏదన్నా ఉంటే వాటి నీటిలో ముంచేసి తీసి ఒక 5 రోజులు ఫామ్ బయట ఉంచుకుంటే మంచిది, 5 నుంచి 7 రోజులు. తరువాత తెచ్చిన తర్వాత కొత్త ప్లేస్కి అలవాటు పడడానికి వాటికి ఒక గుడ్డు చొప్పున ఒక వారం రోజులు వేసుకొని తర్వాత మన మేతలకు అలవాటు చేసుకుంటే కనుక పెట్టలైనా పుంజులైనా హెల్దీగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఏ ఫీడ్ వేస్తారో మనకు తెలియదు. మనం వాటిని తెచ్చుకున్న తర్వాత వాటిని బ్రీడింగ్ సెక్షన్లో వేసుకోవాలి. వాటిని ఒక పుంజు ఒక 7 పెట్టెలు వేసుకోవచ్చు. ఓపెన్ బ్రీడింగ్లో అయితే ఒక పుంజు ఒక 10 పెట్టెల దాకా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని పెట్టెలు ఒకేసారి గుడ్లకు రావు కాబట్టి 10లో 1-2 మాత్రమే పెడుతుంటాయి కాబట్టి కవర్ అయిపోతాయి. వచ్చిన గుడ్లని మనము ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత 2-3 రోజులకు ఒకసారి గుడ్డుని ఇట్లా పెడితే కనుక దాన్ని రివర్స్ చేసి ఉంచుతాము. ఎందుకంటే దాంట్లో ఉన్న ఎంబ్రియో మనం ఎక్కువ సమయం అలానే పెడితే కిందకొచ్చి అతుక్కుని పోయి ఎగ్ ఫెర్టిలైజేషన్ రేట్ అనేది తగ్గిపోతుంది, గుడ్లు అనేవి పిల్లలయ్యే అవకాశం ఉండదు. సో మరియు అలానే 7 రోజుల కంటే ముందే అవి పొదిగించేస్తాము. ప్రతి 7 రోజులకు ఒకసారి మనము ఒక 50 నుంచి 70 గుడ్లు అనేవి పొదిగించడానికి ఇవ్వడం జరుగుతుంది. మనకి అందులో 80%, దాదాపు 80 నుంచి 90%, ఒక్కోసారి 95% కూడా హ్యాచింగ్ రేట్ వచ్చింది మనకి. సో ఆ హ్యాచింగ్ రేటు ఎక్కువ రావడానికి కూడా ఏమేమి కావాలి అనేది నేను చెప్తాను. పెట్టలకి మనకి యాక్చువల్గా సాధారణంగా ఎక్కువ మంది పుంజుల మీదే దృష్టి పెడుతూ ఉంటారు. లక్షలు లక్షలు పెట్టి పుంజులు కొంటారు, 20,000, 10,000, 15,000 పెట్టి పెట్టలు కొంటారు. సరిగా ఫీడ్, బ్యాలెన్స్డ్ ఫీడ్, సరైన పోషకాలు అందించకపోతే కనుక 1-2 సార్లు గుడ్లు పెట్టిన తర్వాత పెట్ట కాళ్ల పట్లు వచ్చి చనిపోవడం జరిగింది. ఒక 15,000 పెట్టి తెచ్చిన పెట్ట వెంటనే చనిపోతే ఆ రైతుకు చాలా నష్టం. సో ముందుగా వాటికి మనము ప్రతిరోజు మనం కోళ్ళకి ఒక ఉదయం సాయంత్రం ఫీడ్ అనేది 2 పూట్ల అందించడం జరుగుతుంది. తాజా నీళ్లు 2 నుంచి 3 గంటలకు ఒకసారి మార్చడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ బ్యాక్టీరియా, కోళ్ళకి ఎక్కువ బ్యాక్టీరియల్ డిసీజే వస్తాయి, బ్యాక్టీరియల్ మరియు వైరల్. తాజా నీరు అనేది క్లీన్గా లేకపోయినా, బురద నీళ్లు తాగినా ఆ కోళ్ళు అనేవి ఆ బ్యాక్టీరియా బారిన పడి చనిపోవడం జరుగుతుంది. అందుకనే తాజా నీళ్లు ఎప్పటికప్పుడు మార్చుకుని ఫీడ్ అనేది 2 పూట్ల పెడతాము. ఉదయం వచ్చేసి మనము ఫీడ్ పెట్టే దాంట్లో వడ్లు 50%, సజ్జలు 30%, 10% రాగులు, 10% పిట్టగంటలు కలిపి పెట్టడం జరుగుతుంది. మిశ్రమాన్ని ఒక 3 గంటలు నానబెట్టి పెడతాము. సాయంత్రం కూడా అదే పెడతాము. మధ్యలో రోజుకి ఒక ఆకుకూర చొప్పున తోటకూర, బచ్చల కూర, పాలకూర ఇలా పెడతాము. వారానికి ఒకసారి ప్రతి పెట్టకి, అన్ని పెట్టలకి ఎన్ని పెట్టలు ఉంటే అన్ని గుడ్లు ఉడకబెట్టి పెడతాము. ఎందుకంటే పెట్ట అనేది విటమిన్ డెఫిషియన్సీ మరియు సరైన పోషకాలు అందకపోవడం వల్లే చనిపోతుంది కాళ్ళు పట్లు వచ్చేసి గుడ్లు పెట్టిన తర్వాత. అందుకని చెప్పేసి మనము ప్రతి వీక్ బాయిల్డ్ ఎగ్ ఇస్తాము. ప్రతి డైలీ మార్నింగ్ వైమరాల్ వాటర్ వైమరాల్ని వాటర్లో కలిపిస్తాము. తర్వాత హ్యాచింగ్ ద్వారా వచ్చిన పిల్లల్ని కాపాడుకోవడం ఎట్లా అనేది నేను ఇప్పుడు చెప్తాను. మనకి మ్యాక్సిమం బయట మనకి మన కస్టమర్లు చాలామంది చెప్తూ ఉంటారు, వచ్చిన ఒక 10 పిల్లలు వస్తే మనకి 1-2 కూడా మిగలట్లేదండి, మీకు చూస్తే 8కి 8 ఉంటున్నాయి, 10కి 10 ఉంటున్నాయి, ఎలా అని అడుగుతూ ఉంటారు. మనకి పిల్లలు రాగానే బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లకి వచ్చిన మొదటి వారం రోజులు నీటిలో వైమరాల్ ప్లస్ నియోడాక్స్ ఫోర్ట్ వాటర్ కలుపుకొని ఉదయం సాయంత్రం పెట్టుకోవాలి. దానివల్ల మనకి పిల్లల్లో వెనక రెట్ట భాగంలో బంక బంకగా ఏర్పడి రెట్ట వేయలేక పిల్లలు చనిపోవడం అనేది తగ్గిపోతుంది. 7 రోజులు మనము వాటిని 30 నుంచి 32 డిగ్రీల మధ్య బ్రూడింగ్లో పెట్టడం జరుగుతుంది. అలా పెట్టడం వల్ల పిల్ల కావాల్సిన టెంపరేచరు, దానికి బ్యాక్లో ఉండే పచ్చసొన అనేది అరిగిపోయి పిల్ల హెల్దీగా తయారవుతుంది. పిల్లకి మనము ఎక్కువ శాతం పిట్టగంట్లు, కొంచెం మనము ఫీడ్ అనేది మన ఫీడ్ అనేది ఇస్తాము. వాటికి ప్రతిరోజు వారం రోజుల తర్వాత ఎగ్ ప్రతిరోజు ఎగ్ ఇస్తాము. ప్రతిరోజు ఎగ్ ఒక 15 డేస్ ఇస్తాము. 15 డేస్ తర్వాత మనము ఒక 20 to 25 days 30 days రాగానే పిల్ల అనేది మనం సేల్ చేయడం జరుగుతుంది. మొదటి రోజు మ్యారెక్స్ వ్యాక్సిన్ వేస్తాము, ఏడో రోజు లసోటా, మళ్ళీ ఒక 7 రోజుల తర్వాత గంబోరా, మళ్ళీ లసోటా బూస్టర్ డోస్, మళ్ళీ గంబోరా బూస్టర్ డోస్ వేసి 42వ రోజు ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ అనేది వేస్తాము. 2 నెలల పిల్ల అయిన తర్వాత దానికి మనము R2B vaccine వేస్తాము. వాటిని తర్వాత మ్యాక్సిమము మన దగ్గర పెట్టలు పుంజులు బాగా క్వాలిటీ ఉండడం వల్ల నెల రోజుల్లోపు పిల్లలు అనేవి సేల్ అయిపోతాయి. నెల రోజుల్లోపు పిల్ల అనేది సేల్ అవ్వకపోతే మేము వాటిని తీసుకెళ్ళి మన మామిడి తోట ఒక 3 ఎకర్స్ ఉంది, అక్కడ ఫ్రీగా వదిలేస్తాము. యాక్చువల్గా మనం మామిడి తోటలో ఉంచాలి, కానీ ఇప్పుడున్న వర్కర్స్ పొజిషను మరియు ఈ దొంగల ఎవరైతే థీవ్స్ ఉన్నారో వాళ్ళ వల్ల మనము కొంచెం ఇబ్బందిగా ఉంది. వచ్చే నెల డిసెంబర్ నుంచి మనము కంప్లీట్గా మన ఫామ్ని ఒక మామిడి తోటలో చేంజ్ చేయడం జరుగుతుంది. తమ్ముడు వాటిని చూసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత మనము ఆ పిల్లని వాళ్ళు ఎలా పెంచాలి, ఏమేమి మేతలు ఇవ్వాలి, ఏమేమి ఎలా పెంచాలి, తర్వాత ఏమేమి వ్యాక్సిన్లు వేసుకోవాలి, పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి అనేది మొత్తం వాళ్ళకి A to Z guidelines అనేవి మన కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో మనము వీటితో పాటే మన ఫామ్ కూడా చాలా క్లీన్గా పరిశుభ్రంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. పరిశుభ్రత కోసం అని మనము డైలీ ఉదయము సాయంత్రము ఫామ్ అంతా క్లీన్ చేయించడం జరుగుతుంది. మన దగ్గర విరాసిడ్ ఎస్ అనే ఒక డిస్ఇన్ఫెక్టెంట్ ఉంది. దానివల్ల మనకి 2019లో ఏదైతే వైరస్ వచ్చిందో ఆ తర్వాత మన దగ్గర ఎప్పుడు వైరస్ కంప్లైంట్ అనేది లేదు, పెట్టలు చనిపోవడం అనేది లేదు. సో ఆ విరాసిడ్ ఎస్ అనేది వాటర్లో కలిపేసి స్ప్రింకిల్ చేసేస్తాము. మనకి వీటితో పాటు ఈ జాతి కోళ్ల పెంపకంలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి బ్రీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రీడ్ మనము ఫస్ట్ స్టార్ట్ చేయడమే మనకి ఒక క్వాలిటీ లేని మరియు ఎందుకు పనికిరాని ఎవరి మాటలో విని ఏదో పేర్లు విని ఎవరెవరో గొప్ప గొప్ప పేర్లు విని తెచ్చుకుంటే అవి మనం ఒక సంవత్సరం పెంచిన తర్వాత దానికి మనకి పడ్డ అవి కనుక మనకి పనికి రాకపోతే మనం పడ్డ టైం వేస్ట్ అయిపోతుంది, కష్టం వేస్ట్ అయిపోతుంది, మన ఎఫర్ట్స్ వేస్ట్ అయిపోతాయి. మరియు ఆ బ్రీడ్ అనేది మనకి చివరికి కోసుకు తినే స్టేజ్కి మాత్రం వస్తుంది. అందుకనే ఈ రోజుల్లో మీరు వచ్చే వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఒక గొప్ప పేరు మాత్రమే విని తెచ్చుకోకుండా మీరు పేరు మాత్రమే కాకుండా మీరు వెళ్ళి తెచ్చుకునే ముందు బ్రీడర్స్ క్వాలిటీ చూడండి, బ్రీడర్ని చూడండి, ఆ పెట్టల్ని చూడండి, వాటికి ఏమన్నా ఆల్రెడీ అవి ఏమన్నా విన్ అయి ఉంటే కనుక వాటి తెలుసుకోండి. తెలుసుకొని మనకి ఈ రోజుల్లో ఒకళ్ళ పేరు చెప్పి తెచ్చుకునే దానికంటే కూడా అక్కడ ఉన్న క్వాలిటీని తెచ్చి క్వాలిటీని బట్టి తెచ్చుకుంటేనే మీరు సక్సెస్ అయ్యే మార్గం ఉంటుందని నేను చెప్తున్నాను. మన దగ్గర మన షేక్ ఫామ్లో మనము కమర్షియల్గా అనేది చేయడం కాదు, మనం ఏదో సరదాగా చేస్తున్నదే. పిల్లలు మనము గ్రేడ్ చేయడము, మంచి పిల్లల్లో ఒక 5-10 తీసేయడము, లేకపోతే ఒక 2-3 నెలలు వచ్చిన తర్వాత మనకి పనికొచ్చే ఉంచి ఇలా తీసేయడం అలా ఏం లేదు. మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్స్కి మన దగ్గర ఉన్న 100% క్వాలిటీ, 100% బెస్ట్ క్వాలిటీ ఏవైతే ఉన్నాయో ఆ పిల్లలు కూడా ఇచ్చేస్తాము. మన దగ్గర ఉన్న బ్రీడర్స్ కూడా గొప్ప గొప్ప మ్యాచెస్ గెలిచినవి ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరే మనం తెచ్చాము. మరియు మనకి ఈ బ్రీడింగ్ సంబంధించి నాకు ఎంతో ప్రోత్సాహంగా ఉండి నాకు ఎప్పటి నుంచో సహాయం చేస్తున్న ప్రశాంత్ గారికి మరియు ప్రదీప్ ఫార్మ్స్ వారికి, మరియు నాకు ఎంతో మంచి బ్రీడర్స్ ఇచ్చి అడగగానే అన్నయ్య నాకు ఇలా కావాలి అని అడగగానే తీసుకెళ్ళు తమ్ముడు అని చెప్పేసి ఎంతో విలువైన వాటిని కూడా మనకి రీజనబుల్ కాస్ట్కి ఇచ్చిన నరసరావుపేట అంజి గారికి మరియు తెనాలి సాయి గారికి అందరికీ నేను చాలా రుణపడి ఉన్నాను. మరియు నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా నేను క్వాలిటీ అనేది గ్రేడింగ్ లేకుండా మేము ఇవ్వడం జరుగుతుంది. పిల్ల ఎగ్గొచ్చేసి 450కి ఇస్తున్నాము. కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఒక 2-3 గుడ్లు ఫ్రీగానే ఇస్తున్నాము. మనం ఇచ్చిన పిల్లలు కూడా 10 గుడ్లు ఇస్తే 8 పిల్లలు రావడం, 9 పిల్లలు రావడం మంచిగా వచ్చాయండి. మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనము ఒక వ్యాపారణ ధోరణితో కాకుండా మనకి మక్కువ, ఇష్టము, ప్రేమ ఉండడం వల్ల పెంచుకుంటున్నాం కాబట్టి మనకు కొంచెం డబ్బులు అటు ఇటు అయినా కూడా మనం ఇచ్చేస్తున్నాము. ఒకరోజు పిల్ల వచ్చేసి 750 రూపాయలకి ఇస్తున్నాము. నెల రోజుల పిల్ల వచ్చి 850 రూపాయలకి ఇస్తున్నాము. సో మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే మీరు స్టార్ట్ చేసే ముందు నిదానంగా స్టార్ట్ చేసుకోండి. ముందు కొంచెం పెట్టుబడితో స్టార్ట్ చేసి చూసి దాంట్లో లాభ నష్టాలు నేర్చుకొని దానికి కావాల్సినవన్నీ తెలుసుకొని ఆ తర్వాత మాత్రమే మీరు స్టార్ట్ చేసుకుంటే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా ఈ పరిశ్రమలోకి రావాలి అనుకుంటున్న యువతకి మరియు రైతు సోదరులందరికీ నేను తెలియజేసేది ఏమనగా, మీరందరూ ఒకేసారి లక్షలు పెట్టి షెడ్లు వేసి నష్టపోకండి. ముందు కర్రలతో అయినా వేసుకోవచ్చు మనం షెడ్. కర్రలు వేసుకొని కర్రలతో ఇట్లా ఏ షేప్లో వేసుకొని పైన పట్టా వేసుకున్నా నడుస్తుంది. మీరు బ్రీడ్ మీద ఫోకస్ చేయండి, బ్రీడ్ మీద ఫోకస్ చేయండి. వాటికి ఏమేమి ఫీడ్ ఇవ్వాలో తెలుసుకోండి, ఏమేమి వ్యాక్సిన్లు వేయాలో తెలుసుకోండి. తెచ్చే ముందు కొంచెం క్వాలిటీ చెక్ చేసుకొని తెచ్చుకోండి. మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి తెచ్చుకోండి. అంతేగాని ఇప్పుడు మొన్న మనకి ఒంగోలు నుంచి ఒక అతను ఫోన్ చేశారు, సార్ మేము ఇట్లా 5-6 లక్షలు వేసి 2 ఎకరాలకి చుట్టూ ఫెన్స్ మెష్ లింక్ మెష్ వేయించాము, లోపల షెడ్స్ బ్రహ్మాండంగా వేసాము, ఇట్లా కోళ్ళు తెచ్చి పెట్టాము, వైరస్ రావడం వల్ల మొత్తం పోయాయి, ఇప్పుడు మా దగ్గర మళ్ళీ పెట్టడానికి డబ్బులు లేవు, ఇట్లా షెడ్స్ అయితే ఉన్నాయి, మీరేమైనా సహాయం చేస్తారా అని అడగడం జరిగింది. అలాంటి పరిస్థితులకు తెచ్చుకోవద్దు. ఇప్పుడు వాటికి పెట్టిన 10 lakhs 5 lakhs ఏవైతే ఉందో వాటికి ఇంట్రెస్ట్గా తెచ్చే పెట్టుంటారు. ఈ రోజుల్లో వీటి మీద ఎక్కువ మక్కువ ఉండేది మధ్యతరగతి వాళ్ళకి, బిలో మధ్యతరగతి వాళ్ళకే ఎక్కువ మక్కువ ఉంటుంది. వాళ్ళు అప్పు చేసి కొంటారు, లేకపోతే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడిన డబ్బు పెట్టి కొంటారు. మీరు కొనే ముందు ఆ అమ్మే వాళ్ళ గురించి తెలుసుకోండి, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని మంచి బ్రీడ్ తెచ్చుకోండి. మీరు మన దగ్గర కొనకపోయినా మీకేమైనా సలహాలు కావాలంటే నేను ఖచ్చితంగా చెప్తాను. మన దగ్గర అలా అన్నయ్య ఇలా చేయాలి, ఇలా చేయాలనుకుంటున్నాను, ఎలా చేస్తే బాగుంటుందని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన దగ్గర తీసుకోకపోయినా మనం వాళ్ళకి జీవితంలో నష్టపోకూడదు. ఒక్కసారి వెనుకంజబడిపోతే ఆ నష్టం వస్తే అనేది ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. మధ్యతరగతి నుంచి ఈ స్థాయికి నేను రావడానికి ఎంత కష్టపడ్డాను, దానికి సంబంధించి ఎంత స్ట్రగుల్ చేశాను అనేది నాకు తెలుసు. అందుకనే మనము వచ్చే వాళ్ళకు కూడా ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తాము. వచ్చే వాళ్ళకి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మన దగ్గర ఇంత అమౌంట్ ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా గైడెన్స్ ఇస్తాను. వచ్చేవాళ్ళు బ్లైండ్గా రాకుండా ఎవరిదో ఒక పెద్ద పేరు విని 1,00,000 రూపాయలు పెట్టి కోడి కొనకుండా మీరు జాగ్రత్తగా చూసి మినిమంతో స్టార్ట్ చేసుకోండి. మినిమంతో స్టార్ట్ చేసుకొని ఒక 6-7 నెలలు పెంచితే దాంట్లో మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి తర్వాత అనేది మీరు ఎలా చేయాలనేది మీకే అర్థమైపోతుంది, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. మరియు మనకి ఎంతగానో షేక్ ఫామ్ని 3-4 సంవత్సరాల నుంచి ఆదరించి మన దగ్గర ఎంతోమంది పిల్లలు, పెట్టలు, పుంజులు తీసుకుని వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మరియు వారికి ఏమైనా లాభ నష్టాలు ఏమన్నా కలిగినా కూడా నాకు తెలియజేస్తే కనుక నేను నాకు ఉన్నంతలో నేను మళ్ళీ సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. లాభాలు కలిగిన వాళ్ళు కూడా మనకి ఇలా మీ వల్ల ఈ మీ దగ్గర తీసుకున్న పిల్లలు ఇలా ఉన్నాయండి, ఇలా ఉన్నాయండి అని కొంతమంది ఫీడ్బ్యాక్ పెడతారు. అలాంటి వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు. అలా తెలియజేస్తే మనకి డబ్బు కాకపోయినా కూడా ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది మనకి ఉంటుంది. బ్రీడర్కి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్రీడింగ్లో ఉన్న పుంజు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా, లేకపోతే దానికి సరైన పోషకాలు అందకపోయినా, దాని స్పెర్మ్ క్వాలిటీలో తక్కువ క్వాలిటీ రావడం వల్ల ఎగ్స్ అనేవి ఫెర్టైల్ అవ్వవు. ఫెర్టైల్ అవ్వకపోవడం వల్ల చాలా నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని పెట్టలు 3 నెలలకు ఒకసారి, కొన్ని పెట్టలు 6 నెలలకు ఒకసారి, కొన్ని పెట్టలు సంవత్సరానికి ఒకసారి పెట్టే పెట్టలు ఉండటం వల్ల మనము వాటి మీద కూడా ఫోకస్ చేయాలి. మనం వచ్చేసి బ్రీడర్లకి, పుంజులకి ఏవైతే ఉందో మార్నింగ్ డైలీ ఒక 3 బాదం పిక్కలు మరియు ఉడకబెట్టిన గుడ్డు అనేది పెడతాము. సాయంత్రం వచ్చేసి ముందుగా పెట్టలకి ఏదైతే పెడతామో వడ్లు, సజ్జలు, రాగులు, పిట్టగంటల మిశ్రమం అనేది సాయంత్రం కూడా పెడతాము. వాటిని తాడు వేసి రోజు విడిచి రోజు, ఈ రోజు ఒక 3 బ్రీడర్లు బయట బ్రీడింగ్ సెక్షన్లో కట్టేస్తే నెక్స్ట్ రోజు ఈ 3 కాకుండా ఆల్టర్నేట్ ఇంకొక 3 బ్రీడర్లు అనేవి వేస్తాము. వీటితో పాటు బ్రీడర్లని కొంచెము జాగ్రత్తగా చూసుకోవాలి. అవి వర్షంలో తడిసిన, ఎండకి ఎండిన ఏదైతే ఉందో ఎండకు కూడా వడదెబ్బ తగిలి వెంటనే బ్రీడర్స్ చచ్చిపోతాయి. మనము కొంతమంది పెరుగు బ్రీడర్స్ని కూడా చూసాము, పెట్టల్ని చూసాము, అవి ఎండ తగలడం వల్ల చనిపోవడం జరిగింది. సో వాటిని చల్లగా ఉండే ప్రదేశంలో కట్టేస్తాము. మరియు ఈ వాటికి కూడా డైలీ వైమరాల్ వాటర్ మార్నింగ్ మరియు vitamin supplements B complex tablets ఇవ్వడం జరుగుతుంది. రవేటాల్ టాబ్లెట్ ఒకసారి వారానికి ఒకసారి ఇస్తాము. బాయిల్డ్ ఎగ్తో పాటు వాటికి 3 రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి కైమా చాలా చిన్న చిన్న పీసెస్గా పెట్టి స్పెర్మ్ క్వాలిటీ పెంచడం కోసము వేసేస్తాము. కైమా అనేది పెడతాము. తర్వాత వాటికి 40 రోజులకు ఒకసారి ప్రతి పెట్టకి ప్రతి పుంజుకి డీవార్మింగ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి తినే ఫీడ్తో పాటు కొంచెం మట్టి కూడా తింటాయి. దానివల్ల పురుగులు పడడం వల్ల మనం ఎంత మంచి ఫీడ్స్ పెట్టినా కూడా బాడీ అండ్ గ్రోత్ అనేది ఉండవు, అవి ఎండిపోతూ ఉంటాయి. సో అలాంటి వాటి కోసం మనము పచ్చి ఒక్కతో డీవార్మింగ్ అనేది చేస్తాము. పచ్చి ఒక్క టాబ్లెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. తెలియని వాళ్ళు పచ్చి ఒక్కతో ప్రయోగాలు చేయకండి, ఎందుకంటే పచ్చి ఒక్క నోట్లో ఏమన్నా అటు ఇటు పొడి పడినా కూడా అవి స్పాట్లో బ్రీడర్స్ కానీ లేదా బర్డ్స్కి చాలా ఇంజ్యూరీ అయ్యే అవకాశం ఉంది, కొన్నిసార్లు చనిపోయే అవకాశం కూడా ఉంది. అందుకని చెప్పేసి మనము ట్యాబ్లెట్స్లో ప్యాక్ చేసి ఇస్తున్నాము మన కస్టమర్స్ కొంతమంది అడిగినప్పుడు. సో ఇలా బ్రీడింగ్ జాగ్రత్తగా చేసుకొని నెలకి 15 రోజులు మాత్రమే బ్రీడింగ్లో ఉండడం వల్ల పుంజులు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. పెట్టలు కూడా మనకి మంచి ఫెర్టిలైజేషన్ ఉండడం వల్ల ఎగ్స్ కూడా మనకి దాదాపు 80% హ్యాచింగ్ రేట్ అనేది వస్తుంది. సో ఇంకొకటి, పిల్లలకు కూడా మీరు కొంచెము పెంచుకునేటప్పుడు డైలీ క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఆ పెంట అనేది తినడం వల్ల కూడా పిల్లలు ఎండిపోతాయి, ఎండిపోయి బోరంతా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న బ్రీడర్స్లో చాలా గొప్ప బ్రీడర్ అండి. చాలా ఫేమస్ పర్సన్ మీదే 2 పందాలు చేసింది మన ఏపీలో. సో మనం వేయలేదు. ఇది వచ్చేసి నెమలి, ఇది 2 చేసిందండి. దీన్ని చూస్తే కనుక ఒకసారి దీని రెక్క బారు కానివ్వండి, లేకపోతే దీని షేప్ కానివ్వండి, దీని కాలి బద్ద సైజ్ కానివ్వండి, చూస్తే కనుక చాలా మంచిది. పోట్లాడు కూడా చాలా అంటే చాలా గొప్పగా ఉంటుంది. సో మన దగ్గర ఉన్న బ్రీడర్స్లో కల్లా టాప్ బ్రీడర్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. సో ఇది వచ్చేసి మన దగ్గర సీతువా బ్రీడర్ అండి. సో ఇది కూడా చాలా మంచి మ్యాచెస్ 2 అనేవి చేయడం జరిగింది. సో దీన్ని మనం బ్రీడింగ్లో వేసాము. ప్రజెంట్ ఇది బాగా సజ్జులో ఉంది, అందుకనే కొంచెము ఈక అనేది వదిలేసి బెదురులో ఉంది. సో దీన్ని దాదాపు ఒక 100 నుంచి 200 పిల్లల దాకా దిగాయండి, ప్రతి బ్రీడర్వి దిగాయి మన దగ్గర. సో వీటికి కూడా అవుట్పుట్ అవైలబుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి మన దగ్గర అబ్రాస్ బ్రీడర్ అండి. ఇది కూడా మంచి మ్యాచెస్ 2 చేసింది. చాలా మంచి పోట్లాట ఉంటుంది దీనిది, చాలా మంచి క్వాలిటీదండి. మనకి ఒకసారి చూస్తే దీని కాళ్ళు కూడా చాలా మంచి కాళ్ళు, బద్ద కాళ్ళు. సో మనకి రెక్కబారు కూడా చాలా ఉంటుంది. సో కలర్ కూడా చాలా మంచి కలరు. దీని మన దగ్గర ఒక 10 పైన కలర్స్, అబ్రాస్ కలర్స్ ఉన్నాయి. 10 రకాల అబ్రాస్లు ఉన్నాయి. గోల్డెన్ అబ్రాస్, నల్లకట్ట అబ్రాస్ అని, ఎర్ర అబ్రాస్ అని, ఇలా రకరకాల అబ్రాసులు ఉన్నాయి. వాటన్నిటికీ మ్యాక్సిమం ఈ బ్రీడర్నే వాడతాము. అబ్రాస్కి అబ్రాస్ని వేస్తున్నాం ఈ మధ్య. సో దీని అవుట్పుట్ కూడా చాలా మంచిగా వస్తుందండి. మన దగ్గర దీని పిల్లలు కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి రసంగ్ బ్రీడర్ అండి. మన దగ్గర ఉన్న వాటిలో స్పీడ్గా పోట్లాడగలిగిన కోడి ఇది. బాడీ కొంచెం అంతగా లేకపోయినా కూడా పోట్లాట చాలా మంచిగా ఉండడం వల్ల దీన్ని బ్రీడింగ్లో వేసాము. అవుట్పుట్ కూడా చాలా మంచిది వస్తుంది. పెట్టలు మంచి హెవీ బాడీ అవ్వడం వల్ల ఇది చాలా అంటే చాలా స్పీడ్ పోట్లాట అనేది కలిగి ఉంటుందండి. రెక్కబారు అవన్నీ చాలా బాగున్నాయి. సో బాడీ అనేది కొంచెము బాడీ తక్కువ, కోడి స్పీడ్గా ఉండడం వల్ల బాడీ బ్రీడింగ్లో వేసేసామండి. సో దీని కూడా చిక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక మన దగ్గర నుంచి తీసుకోవడానికి కింద మన నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఒకసారి ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నా తమ్ముడి నంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. తన నంబర్కైనా కాంటాక్ట్ అయినా ఇబ్బంది లేదు. మనకి ఫేస్బుక్లో షేక్ ఫామ్ ఆంధ్ర తెలంగాణ అని ఐడి ఉంటుంది. ఆ ఐడిలో చూసినా మీరు మన ఈ బ్రీడర్కి సంబంధించిన వీడియోస్, ఫొటోస్, మన దగ్గర కొన్న కస్టమర్స్ వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది వాటిలో ఉంటుంది. సో చూసి తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.